Hi, this is Priya. Welcome to S six six News.
News. Mancherial జిల్లా బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి అవగాహన సదస్సు బెల్లంపల్లి నియోజకవర్గం బెల్లంపల్లి మండలం కన్నాల గ్రామ పంచాయతీ రైతు వేదికలో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా collector, joint collector, R D O, tahsildar, వ్యవసాయ అధికారి మరియు తదితర ప్రభుత్వ అధికారులు పాల్గొని భూభారతి యొక్క ఉద్దేశాన్ని రైతులకు ఎలా ఉపయోగపడుతుందో చాలా క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మాజీ market committee chairman Karukuri Ramchander, T P C C రాష్ట్ర ప్రచార committee convener Nathadi Swamy, A M C chairman Chintan Swamy, Congress పట్టణ అధ్యక్షులు ముచర్ల మల్లయ్య, కాంగ్రెస్ మండల అధ్యక్షులు Singathi Satyanarayana, A M C vice chairman Kankati Srinivas, Congress party senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భూభారత్ ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు జేసీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు ప్రజాప్రతినిధులందరికీ, రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అందరు చెప్పిండ్రు గతంలో ఏం జరిగింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందే చెప్పింది తప్పకుండా రైతులకు ధరణి రిజిస్ట్రేషన్, ధరణి ద్వారా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని భూభారత్ ప్రోగ్రాం అనౌన్స్ చేసిండ్రు. ఇప్పుడు జేసీ గారు చెప్పినట్టు గతంలో గత ప్రభుత్వాలు ధరణి చట్టం తీసుకురావడానికి ఏసీ రూమ్లలో కూర్చొని అంత పెద్ద నాయకులు అందరూ కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని అది తయారు చేసింది. ఇదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక రైతును చూసి రైతు అయితే రైతు బాధలు ఏంటి, రైతుల సమస్యలు ఏంటి అని వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి ఒక రైతును ఎన్నుకొని రైతును రైతు ద్వారా ఆ కమిటీ చేసి ఆ కమిటీలో మెయిన్ రైతులు పెట్టి రైతుకు సమస్యలు తెలుస్తాయి కాబట్టి మీరు ఉండి ఈ భూభారతిని డిజైన్ చేయండి అని చెప్పి నిజంగా అంత మంచి ఆలోచన వచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకైతేనే రైతుకైతేనే రైతు బాధ ఏంటిదనేది అర్థమవుతుంది కాబట్టి ఆ రైతు ద్వారా ఈ భూభారతి ప్రోగ్రాం చేసి గతంలో ధరణిలో ఎన్నో సమస్యలు ఇప్పుడు జేసీ గారు చాలా క్లుప్తంగా రైతుకు అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పిండ్రు. నిజంగా జేసీ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీలాంటి జేసీ వచ్చి ఇంత మంచి ఆలోచన చేసినందుకు. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే పేద రైతు బడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన గవర్నమెంట్. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే పేదోడికి మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, భూభారతి వచ్చింది, తప్పకుండా రైతుల సమస్యలన్నీ కూడా మనం అందరం దగ్గరుండి పరిష్కారం చేసుకోవాలి.
ఎక్కువ టైం కేటాయించకుండా గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి, అందరూ మాట్లాడేవారు ఉన్నారు కాబట్టి, మనమందరం కూడా ఈ భూభారత్ని మనకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవడానికి మంచి అవకాశం. గతంలో అయితే మనం అప్లికేషన్ పెట్టుకుంటే online application. Bhubharat programme awareness programme కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు జేసీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు ప్రజాప్రతినిధులందరికీ, రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అందరు చెప్పిండ్రు గతంలో ఏం జరిగింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందే చెప్పింది తప్పకుండా రైతులకు ధరణి తీసేసి ధరణి ద్వారా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పి చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని భూభారత్ ప్రోగ్రాం అనౌన్స్ చేసిండ్రు. ఇప్పుడు జేసీ గారు చెప్పినట్టు గతంలో గత ప్రభుత్వాలు ధరణి చట్టం తీసుకురావడానికి ఏసీ రూమ్లలో కూర్చొని, అంత పెద్ద నాయకులందరూ కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని అది తయారు చేసింది. ఇదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక రైతును చూసి రైతు అయితే రైతు బాధలు ఏంటి, రైతుల సమస్యలు ఏంటి అని వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి ఒక రైతును ఎన్నుకొని రైతును రైతు ద్వారా ఆ కమిటీ చేసి ఆ కమిటీలో మెయిన్ రైతులు పెట్టి రైతుకు సమస్యలు తెలుస్తాయి కాబట్టి మీరు ఉండి ఈ భూభారతిని డిజైన్ చేయండి అని చెప్పి నిజంగా అంత మంచి ఆలోచన వచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ కి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకైతేనే రైతుకైతేనే రైతు బాధ ఏంటిదనేది అర్థమవుతుంది కాబట్టి ఆ రైతు ద్వారా ఈ భూభారతి ప్రోగ్రాం చేసి గతంలో.